Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ సరుకు ఎంత దిగుమతి వచ్చింది టమాటా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 10వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి సరుకు కొద్దిగా తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. నిన్న కూడా తక్కువగానే వచ్చింది. ధరలు అయితే కానీ అలాగే వెళ్ళాయి. సరుకు తక్కువ వచ్చిన రేట్ అనేది ఏం పెరగలేదు ఫ్రెండ్స్. అలాగే 10 రూపాయలు 20 రూపాయలు పెరిగింది అంతేను. ఈరోజు ఇంకెలా ఉంటాయో చూడాలి. ఈరోజు కూడా నిన్న ఎలా వచ్చిందో దిగుమతి ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఈరోజు కూడా కొద్దిగా తక్కువగానే ఉంది. ఇంక ఈరోజు ధరలు స్టార్ట్ అయినాక ఎలా ఉంటుంది అనేది చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టమాటా ధరలు అనేది పెరుగుతాయా లేదా అనేది రైతులైతే కనుక ఆలోచనలో పడిపోయినారు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి పెరుక్కొని వచ్చిన కూలీల ధరలు రేట్లు కూడా గిట్టుబాటు కాలేదు. ఏం చేస్తాం చెప్పండి. Okay friends, thank you.